నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో రాజకీయ కక్ష సాధింపు చర్యలకు పాల్పడవద్దని రూరల్ నియోజకవర్గ నాయకులకు, కార్యకర్తలకు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి హితవు పలికారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గ పరిధిలోని పంతొమ్మిదవ డివిజన్ శ్రీహరి నగర్లో పది లక్షల రూపాయల నిధులతో మంచినీటి పైప్ లైన్ పనులకు nellore రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి శంకుస్థాపన చేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి, డాక్టర్ జెడ్ శివప్రసాద్, స్థానిక కార్పొరేటర్ మారంరెడ్డి జ్యోతిప్రియ మరియు పంతొమ్మిదవ డివిజన్ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి నూకరాజు మదన్ కుమార్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
చాలా సంతోషం. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ప్రజలందరి ఆశీస్సులతో నా వెంట నడిచిన నాయకుల, కార్యకర్తల, శ్రేయోభిలాషుల శ్రమతో మూడోసారి ఎమ్మెల్యేగా ఎన్నికైనటువంటి నేను రూరల్ నియోజకవర్గంలో తొలి అభివృద్ధి కార్యక్రమం నెల్లూరు రూరల్ నియోజకవర్గం పంతొమ్మిదో డివిజన్. ఈ యొక్క డివిజన్ అనేక సంవత్సరాలుగా వ్యక్తిగతంగా అనేక మందితో పరిచయాలున్న డివిజన్. అంతేకాకుండా నాకెంతో ఇష్టమైన వ్యక్తి, అన్ని రకాల కష్టాల్లో నా వెంట నడిచి కేసులకి, కొట్లాటలకి, జైళ్ళకి, చెరసాళ్లకి భయపడకుండా నా వెంట నడిచినటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు నూకరాజు మదన్ కుమార్ రెడ్డి గారు ఈ డివిజన్ ఇన్ఛార్జ్. అదేవిధంగా మా ఇంటి ఆడపడుచు జ్యోతి ఈ డివిజన్ కార్పొరేటర్. ఈ యొక్క డివిజన్లో శ్రీహరిరెడ్డి నగర్లో పంతొమ్మిదో డివిజన్ శ్రీహరిరెడ్డి నగర్లో నాలుగు వీధులకి మంచినీటి పైప్ లైన్. ఈ పైప్ లైన్ని ప్రముఖ డాక్టర్, జిల్లా తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు డాక్టర్ జడ్ శివప్రసాద్ గారు టెంకాయ కొట్టి ప్రారంభించారు. స్థానికంగా ఉన్నటువంటి పెద్దలందరూ కూడా పార్టీలకు అతీతంగా అందరూ ముందుకు వచ్చి పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ యొక్క మూడోసారి ఎమ్మెల్యే గెలిచిన తర్వాత అనేక రకాల అభివృద్ధి కార్యక్రమాలకి శ్రీకారం చుడుతూ ఉన్నాం. కానీ దురదృష్టం ఏంటంటే గత ఐదేళ్లుగా రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అస్తవ్యస్త, అరాచక, అనాలోచిత, అజ్ఞాన ఆలోచనలతో రాష్ట్ర ఖజానా పూర్తిగా దివాలా తీసిన పరిస్థితి, ఖజానాలో రూపాయి డబ్బులు లేని పరిస్థితి. అయినా ఖజానాలో రూపాయి డబ్బులు లేకున్నా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఆర్థికంగా ఆంధ్రప్రదేశ్ దివాలా తీయించిన తన అనుభవంతో చంద్రబాబు నాయుడు గారు అన్ని రకాల కూడా రాష్ట్రాన్ని గాడిలో పెట్టేదానికి ముందుకు పోతూ ఉన్నారు. వారి స్ఫూర్తితో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో శాసనసభ్యుడిగా అనేక రకాల ప్రయత్నాలు చేసి రూరల్ నియోజకవర్గంలో అనేక చోట్ల అనేక డివిజన్లలో ఎక్కడికక్కడ అభివృద్ధి కార్యక్రమాలకి శ్రీకారం చుడుతూ ఉన్నాం. అయితే ఈ యొక్క అభివృద్ధి కార్యక్రమాలు సరిపో, ఈ రోజు శ్రీకారం చుట్టిన అభివృద్ధి కార్యక్రమాలకి మరో యాభై ఇంతలు అదనంగా అభివృద్ధి కార్యక్రమాలు చేస్తేనే రూరల్ నియోజకవర్గంని ఒక విధంగా ఒక దారిలో తీసినట్టు అవుతుంది. ఎందుకంటే రూరల్ నియోజకవర్గం వాడవాడలా విస్తరిస్తూ ఉంది, నానాటికి వేగవంతంగా విస్తరిస్తూ ఉంది. జిల్లా నుంచే కాకుండా ఇతర జిల్లాల నుంచి కూడా బిడ్డల చదువుల కోసం, చిన్న చిన్న వ్యాపారాల కోసం, ఉద్యోగాల కోసం నెల్లూరు రూరల్ నియోజకవర్గానికి, నెల్లూరు జిల్లాకి వలసలు వస్తూ ఉన్నారు. నెల్లూరు జిల్లాకు వలసలు వస్తే జిల్లా కేంద్రంలో ఉండాలంటే నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో కాస్త తక్కువ ధరకి ఇళ్ల బాడులకు ఇళ్లు దొరుకుతాయి. అంతేకాకుండా తక్కువ ధరకే స్థలాలు దొరుకుతాయి కాబట్టి వేగవంతంగా విస్తరిస్తుంది. ఇవన్నీ అభివృద్ధి చెందాలంటే అనేక రకాల ఒత్తిడి నా మీద కూడా ఉంది. అయినా కూడా నిరంతరం ప్రజల ఆకాంక్షకు అను అనుగుణంగా, ఎందుకంటే ఎన్నికలు పూర్తయినాయి. నా దృష్టిలో రాజకీయాలు అనేవి, రాజకీయ పార్టీలు అనేవి ఎన్నికల వేళ మాత్రమే. ఎన్నికల వేళ ఎవరికి నచ్చిన పార్టీకి వారు ఓటు వేసుకోవచ్చు, ఎవరికి నచ్చిన వ్యక్తికి వారు ఓటు వేసుకో వేసుకోవచ్చు. ఎన్నికలు పూర్తయిన తర్వాత మాత్రం రాజకీయాలకు అతీతంగా ముందుకు సాగాల. అందుకే నేను పదే పదే నా వెంట నడిచే నాయకుల కార్యకర్తలకి చెప్తూ ఉంటా, ఎక్కడా కూడా రాజకీయంగా మనకు వ్యతిరేకం చేశారని కక్ష సాధింపు చర్యలకు పాల్పడవద్దు. రాజకీయాల్లో కక్ష సాధింపు చర్యలు మంచిది కాదు. రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారైనా, ఉప ముఖ్యమంత్రి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారైనా, యువ నాయకుడు నారా లోకేష్ గారైనా పదే పదే చెప్పేది ఒక మాట, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు వేధించారని, సాధించారని, అక్రమ కేసులు బనాయించారని, దాడులు చేశారని మనం కూడా అధికారంలో ఉన్నామని అదే పని చేస్తే వాళ్ళకి మనకి ప్రజల దృష్టిలో తేడా లేకుండా పోతుంది. అందుకే ఎక్కడా కూడా తెలుగుదేశం, జనసేన, బీజేపీ కార్యకర్తలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీదో, కార్యకర్తల మీదో, లేదా ప్రత్యర్థి నాయకుల మీదో, పార్టీ యొక్క ప్రత్యర్థి పార్టీల కార్యకర్తల మీదో అక్రమ కేసులో వేధింపు చర్యలు చేయవద్దు. ఎవరైనా సరే చట్ట వ్యతిరేక పనులు చేస్తే అది చట్టం చట్ట ప్రకారం ముందుకు సాగుతుంది. అంతేగాని రాజకీయ భేదాలు పాటించవద్దు, రాజకీయ కక్ష సాధింపులు పాటించవద్దని మన నాయకులు చెప్తూ ఉన్నారు. దాన్ని కూడా రూరల్లో ఆచరణ చేసి చూపిస్తూ ఉన్నాం. గత రెండు నెలలుగా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చి రెండు నెలలైంది. ఈ రెండు నెలలుగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ప్రత్యర్థి పార్టీల మీద ఒక్క కక్ష సాధింపు చర్య లేదు. తెలుగుదేశం పార్టీ కూటమి పరంగా ఒక్క అక్రమ కేసు లేదు అని అని తెలియజేస్తూ ఐదేళ్లు కూడా ఇదే పందాన్ని కొనసాగిస్తామని, అభివృద్ధిలో ఎవరు కలిసి వచ్చినా కలుపుకుపోతామని తెలియజేస్తూ, ఏది ఏమైనా మూడోసారి ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత నా చేత ఒక మంచి కార్యక్రమానికి శ్రీకారం చుట్టినటువంటి డివిజన్ కార్పొరేటర్ జ్యోతి మదన్ కుమార్ రెడ్డి, ఈ డివిజన్లో ఉండే తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ నాయకులకి ఈ కార్యక్రమాన్ని తన చేతుల మీద టెంకాయ కొట్టి ప్రారంభించినటువంటి తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు ప్రముఖ డాక్టర్ జడ్ శివప్రసాద్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు.
ఈరోజు చాలా సంతోషం. మొట్టమొదటిసారిగా మూడు సార్లు ఎమ్మెల్యేగా గెలిచినటువంటి శ్రీధర్ రెడ్డి గారి చేతుల మీదుగా మా డివిజన్కి సంబంధించి ఒక మంచి కార్యక్రమాన్ని ఈరోజు ఇక్కడ పెట్టుకోవడం జరిగింది. ఇది చాలా పెద్ద పని. ఇది అవుతుందా కాదా ఇప్పుడు ఉండేటువంటి ఆర్థిక పరిస్థితులు అని చెప్పి మేము రిప్రజెంట్ చేసాం. అయినా కూడా ఒక వారం పది రోజుల్లోనే దీనికి శాంక్షన్ తీసుకొచ్చి శ్రీకారం చుట్టారు. ఈ నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అభివృద్ధి ముందు ముందు పుంతలు తొక్కుతుంది, కొత్త పుంతలు తొక్కుతుంది అనే దానికి ఇదే ఉదాహరణ. పనిచేసేటువంటి ఎమ్మెల్యే, విజనరీ లీడర్ అయినటువంటి చంద్రబాబు నాయుడు గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారి నేతృత్వంలో ఈరోజు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఉంది. ఈ మూడు సార్లు గెలిచినప్పటికీ ఎమ్మెల్యే గారికి ఒక ప్రత్యేకత, ఈ మూడోసారి రెండు సార్లు అరాచక ప్రభుత్వంలో ఉన్నారు ఆయన ఎమ్మెల్యేగా, ఈసారి అభివృద్ధి చేసేటటువంటి ప్రభుత్వంలో ఉన్నారు. ఇది డెఫినెట్గా ఇది ఒక మంచి సంకేతం. నెల్లూరు రూరల్ నియోజకవర్గానికి మంచి రోజులు రానున్నాయి. ఇదే అభివృద్ధి ఇలాగే కంటిన్యూ చేస్తూ పోతుంటే మూడు సార్లు కాదు ముప్పై సార్లు కూడా ఎమ్మెల్యే గారు శ్రీధర్ రెడ్డి గారు ఉండాలనడంలో ఏమాత్రం సందేహం లేదు. ఈరోజు ఈ యొక్క కార్యక్రమాన్ని ఇక్కడ జరిపించడం మాకందరికి కూడా చాలా సంతోషం అని చెప్పేసి మీ ద్వారా నేను తెలియజేసుకుంటున్నాను. ధన్యవాదాలు.